గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ సహకారంతో వాకాడు మండలంలోని బాలిరెడ్డిపాలెం, గంగన్నపాలెం గ్రామాల మధ్య రహదారిని మరమ్మతులు చేపట్టి పునఃప్రారంభించినట్లు బీజేపీ తిరుపతి జిల్లా ఉపాధ్యక్షులు పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి తెలిపారు. ఇటీవలే కురిసిన భారీ వర్షాల కారణంగా వరదలు వచ్చి ఇక్కడే సర్వముఖి నది పొంగి ప్రవహించడం కారణంగా రెండు గ్రామాల మధ్య ఉన్న కాజువే అసలే దెబ్బతిన్నందున రెండు వైపులా కట్టలు వేసి రాకపోకలకు నిలిపివేయడం జరిగింది. ప్రస్తుతం వర్షాలు తగ్గిపోయినట్టు నదిలో నీరు స్వల్పంగా ఉండటంతో దెబ్బతిన్న వంతెనకు పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి ఆధ్వర్యంలో రెవెన్యూ అధికారుల సహకారంతో తాత్కాలికంగా దెబ్బతిన్న కాజువాపై రహదారి సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగిందని పురుషోత్తం రెడ్డి తెలిపారు. గంగన్నపాలెం వైపున 7 గ్రామాల నుంచి ఈ తాత్కాలికంగా ఏర్పాటు చేసిన రహదారి వల్ల ప్రజలు రాకపోకలకు ఇబ్బందులు తొలగిపోయాయన్నారు. నది అవతల ఉన్న 7 గ్రామాలకు చెందిన విద్యార్థులు కోటలోని కళాశాలలకు, వంజవాకాలోని హైస్కూలుకు విద్యార్థులు వెళ్లేందుకు వీలుగా రహదారిని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
మొన్న వచ్చిన వరదల్లో ప్రకారం ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు ఇటు బాలిడిపాలెం వైపు అటు గంగనపాలెం వైపు రెండు పక్కల నీళ్లు పోకుండా ఇరిగేషన్ వాళ్ళ సహాయం తీసుకుని, తర్వాత స్థానిక ఎంఆర్ఓ గారు, ఇరిగేషన్ అధికారులందరూ సహాయ సహకారాలతో, ఇక్కడ ఉన్న స్థానిక ప్రజల సహకారంతో అర్ధరాత్రి ఈ కట్టని పోయటం జరిగింది. అయితే దీనివల్ల చాలా పెను ప్రమాదం తప్పింది. దానికి ఆ రోజు ఎమ్మెల్యే గారు అందరూ కూడా అప్రిషియేట్ చేయటం, మంచి పని చేశారని చెప్పి పొగడటంతో నాకు కూడా చాలా సంతోషం వేసింది. అదే ఈ గ్రామ ప్రజలందరూ కూడా గతంలో లాగా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు ఇంత పెద్ద భారీ విపత్తు నుంచి కాపాడారని చెప్పి అందరి నుంచి ప్రశంసలు వచ్చాయి. అయితే ఈరోజు ఈ కట్ట వల్ల ఇక్కడ ఉన్న స్థానికంగా ప్రజలు తర్వాత స్కూల్కి పోయేదానికి, వంజివాకలో మాకు హై స్కూల్ ఉంది, వంజివాక స్కూల్కి పోయేదానికి స్కూల్ పిల్లలు అయితేమి, స్థానికంగా ఆటోలు అయితేమి, ప్రజలైతే మాకు కోటకి ఇది నియరెస్ట్ ప్లేస్ కాబట్టి పోయేదానికి ఇబ్బంది పడుతున్నామని చెప్పి స్థానికులు తెలియజేయడంతో ఎమ్మెల్యే గారు కూడా తెలియజేశారు వాళ్ళ ఫోన్ ద్వారా. ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు మళ్ళీ దీన్ని రూటు పునరుద్ధరించి ఆటోలకి ఏదికి ఇబ్బంది లేకుండా మా వాళ్ళందరూ సహకారంతో పేరు పేరున అందరికీ వాళ్ళు స్వచ్ఛందంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళందరూ సహకారంతో ఈరోజు ఈ బాటను మళ్ళీ పునరుద్ధరించడం జరిగింది. రేపటి నుంచి గంగనపాలెం అవతల పక్కున్న 6-7 గ్రామాలు, కొండూరు అయితేమి, తూపిలిపాలెం అయితేమి, చెమిని కొత్తపాలెం అయితేమి, పాతేటిపాలెం అయితేమి, 6-7 గ్రామాలు ఈ దారిని ఉపయోగించుకోవచ్చు అని చెప్పి మీడియా ద్వారా మీ అందరికీ పేరు పేరున తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ సహకరించి ఇంత మంచి కార్యక్రమానికి మీరందరూ సహకారంతో నేను ఏర్పాటు చేశాను. మీ అందరికీ, అదేవిధంగా ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా మండల తహసీల్దార్ గారు, ఎండిఓ గారు, ఇరిగేషన్ అధికారులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు చేస్తాం. అయితే ఈసారి ఇరిగేషన్ అధికారులు ఇక్కడ కాకపోయినా దొరువుకట్ట కాడో పుచ్చలపల్లి కాడో తెగే పరిస్థితి ఉంది. కానీ ఎప్పటికప్పుడు బ్యారేజ్ ఖాళీ చేసుకొని స్థానిక నాయకులతో, అవగాహన ఉన్న నాయకులతో, పెద్దలతో కలిసి ఈసారి పెద్ద ఎఫెక్ట్ నుంచి ఇరిగేషన్ అధికారులు దీన్ని కాపాడటం మాకు పెద్ద ఎత్తున ఈరోజు ఈసారి మాకు సేవలు అందించడం నిజంగా నిజంగా చాలా సంతోషం వేస్తుంది. కలెక్టర్ గారు స్పందించి వాళ్ళకి మంచి ప్రశంసా పత్రం ఇరిగేషన్ అధికారులకి, తహసీల్దార్ గారికి, ఎండిఓ గారికి, ఈసారి ఈ మండల అధికారులకి ఇంత పెద్ద ఎఫెక్ట్ నుంచి వాళ్ళు కూడా మాతో సహకరించారు కాబట్టి ఎఫెక్ట్ నుంచి అధికారుల సహకారం ముఖ్యంగా ప్రధానంగా కష్టపడ్డది తహసీల్దార్ గారు, అదేవిధంగా ఎండిఓ గారు, అదేవిధంగా పెద్దగా చెప్పుకునే దానికి ఇరిగేషన్ అధికారులు ఎప్పటికప్పుడు బ్యారేజీ ఖాళీ చేసి స్థానికంగా ముందుగానే ఇంటిమేషన్ ఇచ్చి గేట్లు ఎత్తు నీట్గా రాత్రి పగులు నిద్ర మేలుకొని ఈరోజు మాకు ఇంత పెద్ద ఎఫెక్ట్ నుంచి కాపాడిన ఇరిగేషన్ అధికారులకి, స్థానిక ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి జనవరి 26న రిపబ్లిక్ డే రోజున మంచి ప్రశంసా పత్రం ఇయ్యాల్సింది కలెక్టర్ గారిని కోరుకుంటా ఉన్నాను. ఈ మీడియా ద్వారా కలెక్టర్ గారికి కూడా తెలియజేస్తాను.